To my channel. So ఇది one more long video in my channel అనమాట. సో ఇది వచ్చేసి మీరందరూ ఆల్రెడీ నేను అప్లోడ్ చేసిన షార్ట్ వీడియోలో చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది. మేము మైసూర్ వెళ్ళాము, అది నా బర్త్డే డే అనమాట. సో ఇంకా అక్కడ సెలబ్రేట్ చేసుకుందామని అయితే మేము మార్నింగే స్టార్ట్ అయ్యి ఇట్లా వెళ్ళామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మేము ఎట్లా వెళ్ళాం ఏంటి అన్నది మొత్తం నేను డీటెయిల్గా పెట్టాను. ఎందుకంటే లాంగ్ వీడియో చూస్తే మీకు ఏంటంటే ఒక ఐడియా ఉంటుంది, ఎందుకంటే షార్ట్లో టోటల్గా మొత్తం అప్లోడ్ చేయలేము కాబట్టి. సో ఇక్కడికి వచ్చేసి మేము మార్నింగే క్యాబ్ నుంచి అయితే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. మేము వెళ్ళింది అయితే వందే భారత్. 2 అవర్స్లో మేము మ్యాక్సిమం వెళ్ళిపోయాము మైసూర్కి. అదే ఈజీ అనిపించింది నాకు జర్నీ అయితే చాలా. అండ్ వాళ్ళు ఏంటంటే ఫుడ్ అన్నీ ప్రొవైడ్ చేశారు. నేను అవి కూడా చూపిస్తాను వాళ్ళు ఏమేమి ప్రొవైడ్ చేశారు ఏంటి అన్నది. అండ్ వందే భారత్లో చాలామంది ఎక్కుతున్నారు. అండ్ అది ఇంతకు ముందు అయితే చాలా ట్రెండ్ ఉండేది వందే భారత్ అనగానే వీడియోస్ అవన్నీ తీసేస్తూ, ఇప్పుడు కూడా అలాగే ఉన్నారనమాట. సో నేను కూడా వీడియో తీసే కదా అప్లోడ్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి మా పాప వెళ్ళిన వెంటనే న్యూస్ పేపర్ తీసుకొని చదివేస్తున్నది అనమాట. సో ఇంక మేమైతే ట్రైన్ వ్యూ అదంతా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. అండ్ సీట్స్ వైజ్ కూడా బాగానే ఉండింది, వాష్రూమ్స్ కూడా బాగానే ఉన్నాయి వందే భారత్ ట్రైన్లో. సో ఇక్కడైతే మా పిల్ల ఆగమాగం చేస్తుంది అనమాట పేపర్ని పట్టుకొని. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ వాళ్ళైతే ఇప్పుడు మేము వెళ్ళింది అయితే ఎన్నింటికి, ఆల్మోస్ట్ 10కి మాకు ట్రైన్ 10కి కరెక్ట్గా స్టార్ట్ అయిపోయింది. ఇక 10 నుంచి వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇంకా స్నాక్స్ అని ఇస్తూనే ఉన్నారు, వాటర్ బాటిల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, స్నాక్స్ ఇస్తున్నారు. ఎస్ మసాలా వడ అనమాట. అండ్ అది కూడా ఇచ్చారు. నాకైతే చాలా వర్త్ అనిపించింది అనమాట. అండ్ మేము ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ అయింది మైసూర్ నుంచి కూడా బెంగళూరుకి కూడా అక్కడ వాళ్ళు ఏమేమి ఇచ్చారు అన్నది కూడా నేను చూపిస్తాను. వేడిగా ఇచ్చారు గైస్, చాలా అంటే చాలా బాగుండింది. ఒక్క టీ మాత్రం నాకు నచ్చలేదు అనమాట. అంటే వాటర్ వాటర్గా ఉండింది. అంటే దాంట్లో మనం వాటర్ ఎక్కువ పోపించుకోవటమో లేదంటే ఏంటన్నది తెలియదు కానీ అదైతే నాకు అంతగా నచ్చలేదు. బట్ మిగతా పెట్టిన అన్ని స్నాక్స్ చిక్కీ are juice అన్నా కూడా బాగానే ఉన్నాయన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు అన్నీ ఒక్కొక్కటి టేస్ట్ చేద్దామనేసి. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే వడ తిన్నాం కదా, వడ తర్వాత ఇంకా కాఫీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. కాఫీ కాదనుకుంటా, ఇది టీ ఇచ్చారు, సారీ. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ట్రే ప్రొవైడ్ చేశారనమాట. సో ఇక్కడైతే వీళ్ళు ప్రొవైడ్ చేసిన ఫుడ్ అయితే ఇదనమాట. అండ్ ఇక్కడ ఒక వాళ్ళు మిక్చర్ ప్యాకెట్ టైప్ ఒకటి ఇచ్చారు. ఇదైతే చాలా అంటే చాలా బాగుండింది. అండ్ మేము వెళ్ళింది అయితే 3 nights 2 days trip అనమాట. నేను వెళ్ళిన డే నా బర్త్డే అనమాట. ఇక్కడ మేము డైరెక్ట్గా వెళ్ళటమే, ఇక్కడ మేము 12 కల్లా దిగిపోయాము. 12కి దిగిపోయి చెక్ ఇన్ అయిపోయి హోటల్లో అండ్ ఎక్కడికి వెళ్ళామన్నది నేనైతే చూపిస్తాను. సో ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట మేము మైసూర్కి. మా పాప కూడా నిద్రలో నుంచి లేచిపోయింది. సో ఇక్కడికి వచ్చేసి ఆల్రెడీ స్టేషన్ బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ వెయిట్ చేస్తున్నాము కాసేపు. ఇంకా మైసూర్ స్టేషన్ అయితే ఇది చాలా బాగుంది, క్యూట్గా ఉండింది. అండ్ మైసూర్ కూడా నేను ఏమనుకున్నానంటే అది లైక్ కొంచెం చిన్న సిటీనే అనుకున్నాను, బట్ చాలా బాగుంది సిటీ అసలు, వ్యూ కూడా అదంతా కూడా. ఫస్ట్ అయితే నేను మా హస్బెండ్కి వద్దు వద్దు అని చెప్పిన ప్లేసెస్లో అదొకటి అనమాట. బట్ వెళ్ళిన తర్వాత నాకే చాలా అంటే చాలా నచ్చేసింది. అండ్ మేము వెళ్ళిన హోటల్ అయితే ఇదే అనమాట, రియో హోటల్.
హోటల్ కూడా చాలా బాగుండింది. అండ్ ఏంటంటే మనకి కొంచెం పర్లేదు, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తుంది. హ్యాపీగా వెళ్ళొచ్చేయచ్చు. ఎందుకంటే మనం ఏం ప్లాన్ చేసింది ఒక 1 వీక్ ట్రిప్ ఏం కాదు కదా, అట్లీస్ట్ 2 to 3 days నాకైతే వర్త్ అనిపించింది. సో ఇక్కడైతే ఇదే మా హోటల్, చాలా బాగానే ఉండింది, మాకైతే కంఫర్టబుల్గా ఉండింది. సో ఇక్కడికి వచ్చిన వెంటనే మిర్రర్ ఉంటే అవుట్ఫిట్ చెక్ చేస్తున్నాం అనమాట. సో ఇది. సో ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా మేము వెళ్ళింది ఆల్మోస్ట్ 12:30 అట్లా అయిపోయింది కాబట్టి ఇంకా వెళ్ళి కాసేపు అయితే రెస్ట్ తీసేసుకున్నాం. లంచ్ అక్కడే తినేసాము. ఇంకా లంచ్ అదంతా తిన్న తర్వాత మళ్ళీ రెడీ అయిపోయి అయితే మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ మాకు ఆయన చెప్పింది ఏంటంటే, మా క్యాబ్ అయినా మనం వెళ్ళేదైతే ఇప్పుడు టెంపుల్ అని అయితే ముందు మాకు చెప్పలేదనమాట, తర్వాత తెలిసింది. ఇక్కడ మా పాపకి స్లిప్పర్స్ తీసుకున్నాను అనమాట. అవి ఎట్లా అనిపించాయి చెప్పండి, క్యూట్ ఉన్నాయి కదా. సో ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళింది అయితే కార్ మ్యూజియంకి వెళ్ళాం ఫస్ట్.
యాక్చువల్లీ కార్ మ్యూజియం అని ఏముంటుంది, ఓన్లీ కార్స్ అవే కదా, అదేం చూద్దాంలే నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం కదా, టైం ఎందుకు వేస్ట్ చేసేది, ఉండేది 2 డేసే కదా అనేది నేను అనుకున్నాను. బట్ వెళ్ళిన తర్వాత తెలిసింది చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చూసేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది. మస్ట్ విజిట్ ప్లేసెస్లో మైసూర్లో ఇది కూడా ఒకటి అనమాట. అండ్ ఇందాక నేను అంటున్నాను కదా టెంపుల్కి వెళ్దామనే ప్లానే లేదు, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామనేసి, అది కూడా చూపించేస్తాను నెక్స్ట్ వీడియోలో. అదేంటంటే అసలు మేము ఫస్ట్ టెంపుల్ అనుకోలేదనమాట, ఆ తర్వాత తెలిసింది. ఫస్ట్ అంటే నేను ఓన్లీ నార్మల్ ఇవి మ్యూజియంస్ ఇవే కవర్ చేస్తారేమో అనుకున్నాను, టెంపుల్ అని లాస్ట్లో తెలిసిందనమాట. సో అది కూడా లాంగ్ వీడియో వచ్చేస్తుంది, చూసేసేయండి.
అండ్ ఈ మ్యూజియం అవన్నీ ఎట్లున్నాయో అన్నది మీరు కూడా చూసేసేయండి. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఎవరైనా మైసూర్కి ప్లాన్ చేస్తే ఇది కూడా వెళ్ళండి, ప్లేస్ అయితే చాలా బాగుంటుంది అండ్ ఎంజాయ్ చేస్తారు.
అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి చూస్తేనే మనం అది ఫీల్ అవ్వగలం అనమాట. అండ్ యాక్చువల్లీ చాలా అంటే చాలా బాగుండింది. ఆ కార్స్ చూసారా అసలు ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో అసలు. నాకు మా హస్బెండ్కి అయితే ఇదిగో చూడండి కార్ చాలా అంటే చాలా నచ్చేసిందంట. ఇంకా పిక్ తీయమంటే తీస్తున్నా అనమాట. సో ఇవన్నీ వచ్చేసి బైక్ సెక్షన్స్ అనమాట. ఇవి RX 100 ఆ మూవీస్లో మనం చూసాం కదా, ఆ మోడల్ టైప్ ఉన్నాయన్నమాట. బైక్స్ అయితే ఎక్కువ కలెక్షన్ ఏం లేదులేండి, మొత్తం ఏంటంటే కార్స్కి సంబంధించినవి అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ బైక్స్ అయితే మనం లాస్ట్ జనరేషన్ దగ్గర ఆల్రెడీ చూసే ఉంటాం, ఇప్పటికీ కూడా కొంతమంది అయితే యూజ్ చేస్తున్నారు కదా. సో ఇక్కడైతే అసలు ఎన్ని కలర్ఫుల్ కార్స్ ఉన్నాయంటే అబ్బా అసలు ఇప్పుడు ఎందుకు రావట్లేదు ఇన్ని కలర్స్ అనిపించింది నాకైతే. అసలు చూడండి, అంటే గర్ల్స్ని అట్రాక్ట్ చేసేది ఏంటంటే మెయిన్ కలరే కదా. ఇప్పుడు ఏంటంటే cars colours white black red తప్ప ఏం కనబడట్లేదు. అసలు అప్పుడు చూడండి ఆ కలర్స్కి అంత ముద్దుగా అనిపించినాయి కార్స్ అసలు. అండ్ ఇది చాలా అంటే చాలా పెద్దది కూడా మ్యూజియము, పై సెక్షన్ కింద సెక్షన్ కూడా ఉండింది. ఇవి చూసారా, ఇవి ఆర్మీ వాళ్ళు యూజ్ చేసేవంట, నాకు తెలియదు, మా హస్బెండ్ చెప్పారు. సో ఇంకా ఇవి కూడా షూట్ చేయమంటే ఇంకా చేస్తున్నాను అనమాట. నేనైతే అన్నీ కూడా షూట్ చేయలేదు, నేను కావాల్సినవి కొన్ని మెయిన్ మెయిన్వి అయితే తీసాను, ఎందుకంటే వీడియో మరీ లెంత్ అయిపోతుంది.
వేస్ట్ కదా అనిపించింది. నేనైతే మొత్తం అయితే ఏం తీయలేదనమాట. ఏవైతే చాలా బాగున్నాయో అండ్ అట్రాక్టివ్గా ఉన్నాయో అవైతే నేను క్యాప్చర్ చేశాను. ఇక్కడ ఆల్రెడీ నేను అయిపోయింది కదా అనేసి అయితే బాయ్ చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా టర్న్ అయితే తెలిసింది, ఇంకా ఇక్కడ ఇంకా సగం ఉంది, అప్పుడే బాయ్ చెప్పేసాం ఏంటబ్బా అనిపించింది. సో ఇంకా మళ్ళీ ఇంకా అటు తిరిగి ఇంకా మళ్ళీ అటు నుంచి చూసుకుంటూ వెళ్తే ఇక్కడ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూసారా, నాకు నచ్చిన కారు ఒకటి ఉందని చెప్పాను కదా, ఇదిగోండి ఇదే అనమాట. అసలు లక్స్ గ్రీన్ కలర్ ఎంత బాగుంది అసలు. అండ్ ఈ లారీలు చూసారా, పాత సినిమాల్లో విలన్స్ వాళ్ళు వేసుకుని వచ్చేవాళ్ళు కదా, నాకైతే అదే గుర్తొచ్చిందనమాట ఈ లారీ చూడంగానే. అసలు అంత కలర్ కలర్గా ఉంది చూడండి అసలు. సో ఇక్కడ వచ్చేసి ఈ కార్ చూడండి, ఇదైతే మొత్తం పీసెస్ కింద డివైడ్ చేసి అట్లా ఏలాడి తీసారనమాట. అంటే అందరూ అక్కడైతే పిక్చర్స్ దిగుతున్నారు కానీ ఇంకా క్రౌడ్ ఉండి మేమేం దిగలేదు తప్ప చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మన ఇండియన్ కార్ అంట, నాకు తెలియదు, మా హస్బెండ్ చెప్తుంటే నేను ఇంకా అన్నీ అలా షూట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను తప్ప అంతగా ఏం అబ్జర్వ్ చేయలేదు. ఎందుకంటే మనకి ఏంటంటే కార్స్ మీద అంత పెద్ద ఐడియా అయితే ఏం లేదనమాట. ఇవి చూసారా, ఇవి కవ్వాలంటారు కదా, మజ్జిగ కవ్వాలు అవ్వన్నమాట. అవి చూసారా ఎంత పెద్ద సైజు, మీకు కెమెరాలో అయితే చాలా చిన్నగా కనబడుతున్నాయి కానీ అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి కూడా నా అంత సైజు ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా పెద్దవి. ఇది ఇందులో అయితే అసలు నేనే పట్టేస్తాను అనమాట, అంత పెద్దగా ఉండిన్నాయి. సో ఇక్కడ వచ్చేసి ఇలాగ యాంటిక్ పీసెస్ ఇవన్నీ అయితే కలెక్ట్ చేసి పెట్టారనమాట. ఇది వచ్చేసి లాస్ట్, ఇంకా పై 2 సెక్షన్స్ చూసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి కింద ఉందనమాట. అండ్ ఇది కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంక మేమైతే బయటకు వచ్చేసాము. సో ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఇండియన్ లాంగ్వేజెస్, అక్కడ మనకి క్లియర్గా బోర్డ్స్ అయితే మెన్షన్ చేస్తారు కదా ప్రతి దగ్గర. సో ఇంకా అవి చూసుకుంటూ అయితే మేమైతే అవన్నీ చూసుకుంటూ అయితే వచ్చేసాము. ఆల్రెడీ బేబీ పడుకోవడంతో మేము దాన్ని క్యారీ చేస్తే అయితే ఇవన్నీ చూడలేకపోయాము. మెయిన్ ఏంటంటే ఇంకా కార్సే కొన్ని కొన్ని చూసుకున్నాము. చూసుకొని ఏంటంటే మాకు అంటే బాగున్నాయి కదా కార్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించినాయి. ఈ యాంటిక్ పీసెస్ ఏంటంటే మనకి అంతగా ఎక్కువ, బట్ వాళ్ళకి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకైతే చాలా నచ్చుతుంది. సో ఇంకా వాళ్ళందరూ క్రౌడ్ ఉండి ఇంకా చూస్తున్నారు. ఈ కత్తులు చూసారా, ఇక్కడ యుద్ధాలు చేసేవాళ్ళనమాట వీటితో. అరే అసలు మనం ఇది మొయ్యగలమా అనిపించింది నాకైతే చూడంగానే. సో ఇంకా అంతే అనమాట, ఈ కార్ మ్యూజియం అన్నది ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది గైస్. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then subscribe to my channel Levisha's Tales. So please do like, share and comment. So ఇంకా బయటకు వచ్చాక లేసింది కాబట్టి ఇంకా మాకు వేరే ఆప్షన్ లేక ఇంకా అక్కడే కూర్చోబెట్టి 2-3 ఫొటోస్ వీడియోస్ అయితే తీసామన్నమాట. ఇంకేం చేయలేం, లోపలికి మళ్ళీ అయితే వెళ్ళి తిరిగి వచ్చేంత ఓపిక కూడా లేదు.